హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో ట్విస్ట్ మామూలుగా లేదండి. ఎప్పుడు విధంగానే ఈరోజు ఇంకా కొద్దిగా ట్విస్ట్ పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఇన్ని రోజులు అసలు ఎవరికీ తెలియకుండా ఉండింది చిన్ని ఎవరు అమ్మాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనేది దేవాకైతే తెలియకుండా ఉండింది. ఇప్పుడు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరికీ తెలిసిపోయి ఇప్పుడు దేవాకి శ్రీవల్లి కూడా తెలిసిపోయింది బాలరాజుయే చిన్ని వాళ్ళ నాన్న అని. సో కావేరి కూడా కావేరి ఉషా ఇద్దరు ఒక్కరే అన్న విషయము ఇవన్నీ అయితే ఈరోజు రివీల్ అయిపోయాయనే తెలియాలి తెలుస్తుంది. సో తెలిసిన మరి బాలరాజు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఆల్రెడీ విషం పెట్టిన స్వీట్స్ కావేరి తినేసింది కాబట్టి తనకైతే రక్తం కక్కుంటూ తనైతే ఒక సైడు ఒక బ్యాడ్ కండిషన్లో అయితే తనుంది. సో ఇప్పుడు బాలరాజు కూడా డ్రగ్స్ కేసులో ఇరికించాలని డ్రగ్స్ అయితే తన ఆటోలో అయితే పెట్టించేస్తాడు దేవా. మరి ఇప్పుడు దాని నుంచి బాలరాజు ఎలా తప్పించుకుంటాడు? అలాగే కావేరి క్యారెక్టర్ని మరి ముగిచ్చేస్తారా లేదంటే సీరియల్నే త్వరలో ముగిచ్చేస్తారా అనేది ఇప్పుడు మనము చూడాల్సిన విషయం. సో ఫస్ట్ అయితే రౌడీల్ని బాగా చితక్కొట్టేసి రౌడీల్ని అక్కడి నుంచి అయితే మన బాలరాజు పంపించేస్తాడు. సో నెక్స్ట్ అయితే కావేరిని తీసుకొని వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు. చిన్ని అయితే చాలా భయపడిపోతుంది, అమ్మ నాన్న అని చెప్పేసి బాగా ఏడుస్తుంటే దేవా వాళ్ళు షాక్ అయిపోతారు. ఓ కావేరి బతికే ఉంది, సో బాలరాజుయే వాళ్ళ నాన్న అని చెప్పేసి ఈ రెండు కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కావేరి చచ్చిపోతుంది, అలాగే బాలరాజుని పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారు, మనం పెట్టిన డ్రగ్స్ దా తన ఆటోలోనే ఉన్నాయి కదా అని చెప్పేసి వీళ్ళైతే సంతోషపడుతున్నారు. కానీ బాలరాజు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెలు, అలాగే తన తెలివితేటలు అయితే ఇంకా వేరే లెవెల్ అనే చెప్పాలి. సో దేవాకి ట్విస్ట్ ఇచ్చే విధంగా బాలరాజు ఏం చేయబోతున్నాడంటే, అలా ఫస్ట్ కావేరిని తీసుకొని చిన్ని కావేరి బాలరాజు ఆటోలో వెళ్తూ ఉన్న టైంలో వెనకాలే పోలీస్ వ్యాన్ ఫాలో అవుతూ ఉంటుంది. బాలరాజుకు అనుమానం వస్తుంది, ఏంటి నన్నెందుకు పోలీసులు ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అనుమానం వచ్చి వెంటనే సరే ఇది దేవా డ్రగ్స్ కేసులో చాలామందిని ఇరికిస్తుంటాడు కదా, మేబీ నన్ను కూడా ఇట్లాగే ఇరికిస్తాడేమో అని చెప్పేసి ఒక చీకటి ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆలోచించి ఆ తన ఆటోని చెక్ చేస్తే అక్కడ ఒక డ్రగ్ ప్యాకెట్ దొరుకుతుంది. సో వెంటనే దాన్ని ఎవరికీ తెలియకుండా పడేసేసి బయట పడేసేసి తను మళ్ళీ నార్మల్గా కావేరిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటాడు. సో తనని ముట్టడించిన పోలీసులందరూ వచ్చి నిన్ను నువ్వు డ్రగ్స్ సప్లై చేస్తున్నావు, నీ యొక్క ఆటోలో డ్రగ్స్ ఉన్నాయని చెప్పగానే నా ఆటోలో ఎందుకుంటాయి అని చెప్పేసి చెప్తాడు. అయినా కానీ లేదు మాకు ఇన్ఫర్మేషన్ పక్కాగా వచ్చింది, నీ దగ్గర ఉన్నాయని చెప్పగానే సరే ఓకే చెక్ చేసుకోండి అని చెప్తాడు. చిన్ని అయితే చాలా భయపడిపోతుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది అని. చిన్నికి తెలియదు కదా దేవా కుట్రలు. సో బాలరాజు ముందుగానే ఆలోచించి వాటి పడేశాడు కాబట్టి వాళ్ళకి డ్రగ్ దొరకలేదు. సో అందుకని పోలీసులు అతన్ని వదిలిపెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో దేవా వాళ్ళ రౌడీలు వచ్చేసి ఫోన్ చేశారు, అన్నా మేము పెట్టిన ప్యాకెట్ బాలరాజు ఆటోలో దొరకలేదు, సో ఆయన్ని వదిలేశారని. వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి. సో వెంటనే కావేరిని హాస్పిటల్లో జాయిన్ చేసేసి ఇదంతా అర్థమైపోయింది, ఇదంతా దేవా ప్లాన్ అని మన బాలరాజుకి బాగా క్లియర్గా అర్థమైపోయింది. సో ఇప్పుడు డాక్టర్ వచ్చేసి చెప్తారు, మన కావేరికి ఫుడ్లో పాయిజన్ అంటే ఫుడ్ పాయిజన్ అయింది, తను ఏదో విషం తినింది అని చెప్పేసి. ఫుడ్ ఎట్లాగా అందరం తినింది ఒకే ఫుడ్ కదా ఫంక్షన్లో, సో తను ఏమన్నా సూసైడ్ చేసుకోబోయిందేమో, తన తిన్న ఫుడ్లో పాయిజన్ ఉందని చెప్పి డాక్టర్ చెప్పగానే వీళ్ళకి అర్థం కాలేదు ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి లేదంటే ఎవరైనా తన మీద విష ప్రయోగం చేస్తుంటారని డాక్టర్ చెప్పగానే వీళ్ళందరికీ దేవా మీద అనుమానం అయితే వచ్చేసింది. వాళ్ళ మామయ్యకి కూడా అనుమానం వచ్చింది, బట్ బయట పడకుండా కామ్గా చూస్తున్నారు. ఇప్పుడు బాలరాజు ఏం చేయబోతున్నాడు అనేది అస్సలైన ట్విస్ట్. సో బాలరాజుకైతే పీక్స్లోకి కోపం అయితే వచ్చేసి దేవాని అడుగుతుంటాడు, ఏంటి అసలు నీ ప్లాన్ ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు చూడాలి నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.